Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక పాట ద్వారా దేవుని ఆరాధన చేద్దాం. క్రీస్తు నందు నన్ను క్షమించి, రక్తము కార్చి కడిగెను నన్ను. క్రీస్తు నందు నన్ను క్షమించి, రక్తము కార్చి కడిగెను నన్ను. విడిపించి నన్ను నీతిగా తీర్చి, విడిపించి నన్ను నీతిగా తీర్చి పవిత్రపరచెను. హృదయమా పాడుమా, ఓ నా హృదయమా పాడుమా, క్రొత్త గీతం ప్రభునకే. ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ప్రభు ప్రేమ. హృదయమా పాడుమా. వాక్యం చదువుకుందాము. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 60వ వచనం. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజాములో చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం స్టెఫెన్ గురించి వ్రాయబడినటువంటి మాట. ఆది అపోస్తలులు పరిచర్యలో బాగా తీరిక లేకున్న సమయంలో ఇంకొంతమందిని పరిచర్య కొరకు వారు ఏర్పాటు చేసిన ఏడుగురిలో స్టెఫన్ గారు ఒకరు. అయితే స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను, గొప్ప సూచకక్రియలను చేయుచుండెను. ఈ ఏడుగురిలో స్టెఫెన్ ఆయన పరిశుద్ధాత్మతో నిండినవాడై గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో యూదులు ఈయనని మహాసభ ఎదుటకు తీసుకొని వెళ్ళినప్పుడు వారి ఎదుట ఈయన గొప్ప సాక్ష్యం, దాదాపుగా 7 అధ్యాయం అంతా, 8 అధ్యాయం అంతా కూడా ఆయన వివరించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారిని మీరే చంపారని, ఆయన మీరే సిలువ వేశారని, ఆయన సమస్త మానవాళి పాపముల కొరకు కల్వరి సిలువలో ప్రాణాన్ని పెట్టాడని, ఈ విషయాలన్నీ చెప్తున్నప్పుడు వారికి బాగా కోపం వచ్చింది. మోషే ద్వారా దేవుడు మనకిచ్చిన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఇతను మాట్లాడుతున్నాడు అని వారు కోపంతో స్తెఫెన్ గారిని రాళ్లతో కొట్టి చంపారు. ఆ సమయంలో స్తెఫెన్ చావుకు సాక్షిగా సౌలు ఉన్నాడు. ఈ సౌలు అనే వ్యక్తే పౌలుగా మారి దేవుని యొక్క పరిచర్య, అపోస్తలులు 12 మంది ఒక ఎత్తు, ఈ పౌలు గారి పరిచర్య ఒక ఎత్తు. అంత గొప్ప పరిచర్య పౌలు గారు చేశారు. అయితే ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి అంశం ఏమిటంటే, క్రీస్తును పోలినటువంటి క్షమాగుణం స్తెఫన్ గారు చూపించారు. ఏమంటాడు అక్కడ? ప్రభువా, ఈ పాపం వారి మీద మోపకుము, వారిని క్షమించుము అని గొప్పగా శబ్దంతో కేక వేసి చనిపోయాడు. ఎంత క్షమాగుణము మనం నేర్చుకోవాలి. మనల్ని బాధించే వారి కొరకు, మనల్ని ద్వేషించే వారి కొరకు, మనకు కీడు చేసే వారి కొరకు, మనల్ని మెచ్చని వారి కొరకు, మన శత్రువుల కొరకు, అందరి కొరకు మనము ప్రార్థించే వారంగా ఉండాలి. వారిని క్షమించమని దేవుని వేడుకునే వారంగా ఉండాలి. అలాంటి గొప్ప హృదయము మనకు ఉండాలి. సాధారణంగా మనకు అది ఉండదు. ఒకటంటే మూడు అంటాం. ఎంతవరకైనా మనం కూడా రెడీ అవుతాం. అలా ఉండకుండా క్రీస్తు ప్రేమ, ఆయన కల్వరి సిలువలో వీరు చేయుచున్నదేమో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుమని తండ్రిని వేడుకున్నట్లుగానే స్తెఫను క్రీస్తు వారిని పోలి ఆయన కూడా వారిని క్షమించమని అడిగాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇది మనం కూడా నేర్చుకోవాలి. మనం అందరినీ క్షమించే వారంగా, అందరితో సమాధానంగా ఉండేవారంగా ఉండడానికి మనము ఈ వాక్యం ద్వారా పురికొల్పబడదాం, ప్రోత్సహించబడదాం. మనం కూడా అందరినీ ప్రేమించే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేసి ఆయన కొరకు నిలబెట్టుకొని ఆయన పరిచర్యలో వాడుకొనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవిచ్చిన ఉదయకాల లేఖనాలను బట్టి వందనాలు. మా జీవితంలో ప్రభువా, స్తెఫను లాంటి మనస్తత్వం మాకు దయచేయండి. యేసు ప్రభు లాంటి క్షమాపణ గుణం మాకు దయచేయండి. తండ్రి, మేము ఈ లోకంలో అందరినీ ప్రేమించేవారుగా ఉండడానికి అంత గొప్ప మనసు మాకును దయచేసి నీ సేవలో మమ్మల్ని వాడుకోమని ఈ ఉదయకాలం నీ కృపను కోరుకొనుచు, ఈ దినమంతటి కొరకు నాయన మేము ప్రార్థిస్తూ మాకు క్షేమం దయచేయమని, మమ్మల్ని నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.